కేకలు వేశారు, జయము, యేసయ్యకి జయమని కేకలు వేశారు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? బయటోడు అంటాడు, ఏటది కేకలు వేయడం, కేకలు అంతే వేయాలి. కేకలు వేస్తే ఆ గ్రామం కలవరపడేంతగా కేకలు వేయాలి. అప్పుడు వారు కలవరపడతారు. కలవరపడితే అప్పుడు చెప్పాలి, కలవరం అంతా దేనికో తెలుసా? ఒక ఆయన వస్తున్నాడు, ఆయన కోసమే పాడుతున్నాం. ఎవరైనా? యేసు. Praise the Lord. Just simple గా ఎవరి కోసం? యేసయ్య కోసం. ఎందుకు పాడుతున్నారు? అద్భుతం జరిగింది. ఎందుకు కేకలు వేస్తున్నారు? ఆశ్చర్యకార్యం చేశాడు దేవుడు. ఆమేన్. మీటింగ్ ఎందుకు పెడతాం? ఉత్తర పెడతామా చెప్పండి? దేవుడు కార్యం చేశాడు కాబట్టి మీటింగ్ పెడతాం. దేవుడు అద్భుతం చేశాడు కాబట్టి మీటింగ్ పెడతాం. ఆమేన్ చెప్పండి. యేసు క్రీస్తు ద్వారా నాకు ఎంత గొప్ప విజయం వచ్చినందుకు, నా పాపముల పరిహారం కోసం ఇదిగో మన కోసం వధింపబడ్డానికి వస్తుందని తెలిసినప్పుడు నువ్వు కేకలు వేయాలా వద్దా? అక్కడైతే వస్తుండగా కేకలు వేశారు. ఆల్రెడీ జరిగిపోయిన తర్వాత ఇంకెంత కేకలు వేయాలి మనం చెప్పండి. హల్లెలూయా చెప్పండి. దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, ప్రభు పేరిట వచ్చువాడు. చెప్పండి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి. అప్పుడు పక్కోళ్ళు వచ్చి అన్నారంటే ఏటి కేకలు చూడండి. 10వ వచనం, ఆయన యెరూషలేమునకు వచ్చినప్పుడు పట్టణం అంతా ఈయన ఎవరో అని కలవరపడెను. అప్పుడు 11వ వచనం జనసమూహం ఇలా చెప్తుంది, ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పారు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఒకటి దావీదు కుమారుడికి అన్నారు. ఇప్పుడు వచ్చేది ఎవరు? మరి దావీదు కుమారుడు అన్నారేటి? ఏ యేసు అని చెప్పలేరేటి? యేసు ప్రభు వచ్చాడు, నజరేయుడు యేసు వచ్చాడని చెప్పలేరేటి? అక్కడ అన్నారా? 11వ వచనంలో ఏమన్నారు? గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు. ఏ అది ముందు చెప్పొచ్చు కదా, యేసు వస్తున్నాడు జయము, యేసుకు జయమే అని చెప్పి పలకాలి కదా. మనం అలాగే పాడుతున్నాం కదా, కానీ ఏమని పాడుతున్నారు వీళ్ళు?
దావీదు కుమారుడు.
దావీదు కుమారుడు ఎందుకు అంటే మీకు అర్థమవుతుందా? వారు ఒక దైవాన్ని నమ్మాలి అంటే వారు ఒక వంశావళిని చూస్తున్నారు, చూసి ఆ పేరుని ఎత్తి ప్రార్థిస్తున్నారు. ఆ పేరుని ఎత్తి దేవుడు ఈయన దేవుడు అని. అంటే ప్రవచనాల్లో ఉందేమనంటే దావీదు కుమారుడిగా, దావీదు వంశంలో నుంచి, యూదా గోత్రపు వంశంలో నుంచి ఒక ఆయన వస్తాడు, ఆయన రక్షకుడు, నా వంటి ఒక ప్రవక్త మీ దగ్గరకు వస్తాడని చెప్పిన ప్రవచనాలు ఎత్తిబట్టి ఈయనే దావీదు కుమారుడు, ఈయనే దావీదు కుమారుడు అని ఎత్తిబట్టి స్తుతిస్తున్నారు. హల్లెలూయా. వారి జయానికి కారణం యేసు వస్తున్నాడని కాదు, దావీదు కుమారుడు వస్తున్నాడని. ఏ దావీదు కుమారుడు వస్తే ఏంటి ప్రయోజనం? ప్రవచనాలు ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి, ప్రవక్తల లేఖనాలు ఉన్నాయి, దావీదు వంశంలోంచి రక్షకుడు బయటకు వస్తాడని. ఆ ప్రవచనాలు నెరవేర్పుగానే ఇదిగో దావీదు కుమారుడు వస్తున్నాడని పలికేసరికి వారి జీవితాలకు అర్థమైపోయింది, మనకి జయ జీవితాలు ప్రారంభమైపోయాయని, వారికి జయోత్సవమైన కార్యాలు ప్రారంభమైపోయాయని. హల్లెలూయా.
ఈ వాక్యాలని మనం చదివాక తెలిసింది, అపవాదిని శీఘ్రముగా పట్టుకుని లాక్కోడంట, వాడి దగ్గర ఉన్న ఆయుధాన్ని విరిచేశాడట, బాహాటముగా వేడుక కనపరిచాడట, అపవాదిగా నిరాయుధుడిగా మార్చాడట, మనకి జయమిచ్చాడట. ఇదంతా ఇచ్చాక మనకి తెలిసింది. కానీ ఇవ్వకుండానే వారు దావీదు కుమారుడని గ్రహించి పాడటం మొదలు పెట్టారు. ఈ రోజు నువ్వు యేసు ప్రభు గురించి పాడాలంటే ఆయనకు ఒక వంశం ఉందని గుర్తుపట్టాలి. ఆమేన్. ఆయన ఒక వంశం నుంచి వచ్చాడని, ఆయనే దేవుడని నిరూపించడానికి. యేసు ప్రభు నమ్మకం కాదు, ఆయన రక్షకుడు. లోకానికి వెలుగైన వాడు వస్తాడని చెప్పాడు, ఆయన ఈయనని చెప్పాలి. వెలుగైన దేవుడు అని చెప్పాలి, అగ్ని అయిన దేవుడు అని చెప్పాలి, మృత్యుంజయుడైన దేవుడు అని చెప్పాలి. హల్లెలూయా. ప్రజల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన ప్రజాపతి ఈయన అని చెప్పాలి. హల్లెలూయా. Praise the lord. వీరు పాడడానికి, వీరు ఆరాధించడానికి, వీరు కేకలు వేయడానికి సందర్భం అదే. దావీదు కుమారుడు. చెప్పండి, ఎవరు కుమారుడు? ఎందుకంటే ప్రవచనం చెప్పారు, దావీదు వంశము నుంచి రక్షకుడు వస్తాడు. అంటే ఇప్పుడు వచ్చే వ్యక్తి ఎవరు? రక్షకుడు. రక్షకుడు అని చెప్పొచ్చు కదా, కాదు, అందరికి రుజువు తెలియడానికి దావీదు కుమారుడు అని పేరెత్తారు. ఆమేన్. రెండో మాట, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట రావడం ఏంటి అంటే, ప్రభు అంటే తండ్రి అయిన దేవుడు. ఆయన పేరట భూమి మీద ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా. ప్రభు పేరట వచ్చేవాడంటే మన కోసం ఒక కుమారుని పంపాడు. ఆ వచ్చిన వాడు ప్రభు పేరట మన దగ్గరికి వచ్చాడు. ఆయనే ఈయన, కొట్టండి గట్టిగా స్తుతులని చెప్పి ఆరాధించడం మొదలు పెట్టాడు. హల్లెలూయా. ఉత్తిని ఆరాధించట్లేదండి వీళ్ళు, ఉత్తిని ఆరాధించట్లేదు. అంటే ఒక ఆయన పుట్టాడు దావీదు పట్టణమందు, నేడు రక్షకుడు నీకు. నువ్వు నమ్ముతున్నావా? ఆ దావీదు కుమారుడు ఈయనే. దావీదు కుమారునికి జయము, నీ కొరకు రక్షకుడు పుట్టాడని చెప్తున్నారు వీళ్ళు. మన కొరకు రక్షకుడు పుట్టాడు. ఆయన ఎవరో తెలుసా? తండ్రి చేత పంపబడిన వాడు. స్త్రీ పురుషుల కలయికతో వచ్చిన వాడు కాదు ఆయన. ఎవరి చేత పంపబడ్డాడు? ఆయన చెప్పాడు, నేనే పంపిస్తాను, నా వంటి ఒక ప్రవక్తను మీ కొరకు పంపిస్తానని మోషే ప్రవచించాడు. ఆ పంపబడిన వ్యక్తి తనంతటా తాను రాడు, తండ్రి పంపిస్తేనే వచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాగా తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకి.
అనుగ్రహించును.
Praise the lord. ఇప్పుడు వచ్చిన వాడు ఎవరి పేరట వచ్చాడు? అందుకే యేసు ప్రభు అన్నాడు, నా అంతటా నేనేమీ చేయలేదు, నా అంతటి నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా అంతటి నేనేమీ మాట్లాడలేదు, నా తండ్రి నాకు ఏది చెప్పాడు. అంటే వచ్చిన వాడు ఎవరో తెలుసా? అప్పగించుకొనినవాడు. చెప్పండి, ఎవరో? మనకు ఒక క్రమం నేర్పడానికి ఆయన ఒక క్రమంలోనికి వెళ్ళినవాడు. మనల్ని పరిశుద్ధపరచడానికి తన్ను తాను నాజీరు వ్రతంలోకి నడిపించుకున్నవాడు, తను తాను సమర్పించుకున్నవాడు, దాసుని రూపమును ధరించినవాడు ప్రభు పేరట మన కొరకు భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. కుమారుడు పుట్టాడు, బోధ మనకి తెలియజేస్తున్నాడు.
దావీదు కుమారుడు అంటే ఎవరో తెలుసా? మనిషి కుమారుడిగా భూమి మీదకి వచ్చాడని నమ్మడం. ప్రభుపేట వచ్చిన వారు ఎవరంటే పరలోకంలో మన కొరకు ఉన్న వాక్యాన్ని, ఆ స్థలాన్ని మనకి తెలియపరచడానికి వచ్చిన వ్యక్తి అని నమ్మడం. మూడోది సర్వోన్నతమైన స్థలములలో. ఇంతకీ సర్వోన్నతమైన స్థలములు అంటే ఏంటో తెలుసా? ఒకటి పరలోకం అయితే, రెండోది ఏంటో తెలుసా? నీ నా హృదయాలే. సర్వోన్నతమైన స్థలంలో ఏంటో తెలుసా? అయ్యే కాదు, మన హృదయాలే ఆయనకి సర్వోన్నతమైన స్థలాలు. ఇప్పుడు మరొక విషయం ఏంటో తెలుసా? మన కొరకు పుట్టిన దేవుడు, ఆయన తండ్రి చేత మన దగ్గరికి వచ్చి తన బోధన వినిపిస్తున్న దేవుడు మన హృదయాల్ని గెలవాలని వస్తున్నాడు. మన హృదయాల్ని గెలవాలని వస్తున్నాడు. మన హృదయంలో చోటు ఆయన అడుగుతున్నాడు. మొత్తం సువార్త ఇక్కడ అయిపోయింది. ఎక్కడ అయిపోయింది? ఈ మూడు విషయాలు బట్టి సువార్త చెప్తే ఎప్పుడైతే పాడారో కలవరం స్టార్ట్ అయిపోయింది. Praise the God. సర్వోన్నతమైన స్థలములు ఏంటి చెప్పండి అందరూ. ఇప్పుడు ఎక్కడ ఒక మాట అడుగుతున్నా, పరలోకములో దేవునికి జయం ఉందా లేదా? పరలోకం దేవుని స్వాధీనంలో ఉందా లేదా? పరలోకంలో యేసుకి ఎంత విలువ ఉంది? విలువేంటి? పరలోకమే అయింది, ఆయన విలువ ఏంటి? అయితే ఆ స్థలం లాగానే దేవుడు ఈ స్థలాన్ని చూస్తున్నాడు. పరలోకం ఆయనకి ఎంతో, నీ హృదయం కూడా దేవుడికి అంతే. చెప్పండి ఇప్పుడు, నా హృదయమే సర్వోన్నతమైన స్థలమానండి. పరలోకం ఆయనకి స్వాధీనమైంది. ఇప్పుడు ఆయనకి స్వాధీనం అవ్వాల్సింది ఏంటో తెలుసా? ఇప్పుడు పరలోకంలో ఆయనకి జయ సూచన, ఆయన జయించాడు. ఇప్పుడు ఇక్కడ ఆయన జయించాలి. ఆయన ఎవరో తెలుసా? రాజు. చూడండి 4వ వచనం, ప్రవక్తల వలన చెప్పబడిన నెరవేరినట్లు ఇది జరిగిన, అదేమనగా ఇదిగో నీ రాజు. ఆ వచ్చిన వారు ఎవరంటే రాజు అనండి. అంటే ఇప్పుడు హృదయములో మన సర్వోన్నతమైన స్థలములో దేవునికి జయం ఎప్పుడు వస్తుందంటే ఆయన ఇందులో రాజుగా ఉన్నప్పుడు. పరలోకంలో ఆయన ఏమై ఉన్నాడు? బానిసై ఉన్నాడా? భూమి మీద ఏమై ఉన్నాడు? ఆయన దాసుడై ఉన్నాడు. దాసుడిగా వచ్చాడు. కానీ పరలోకంలో ఆయన దాసుడు కాదు. ఆయన ఎవరు? కింగ్ అనండి. ఇప్పుడు అదే రాజు ఇక్కడ రాజుగా ఉండాలట. అప్పుడు సర్వోన్నతమైన స్థలంలో ఒక విషయం చెప్పనా, ఎవరు పాడుతున్నారంటే ఎవరైతే ఈ మూడు లక్షణాలు తమ జీవితంలో నమ్మి అంగీకరించి చేర్చుకున్నారో వారు పాడుతున్న పాటలే. అది ఎవరి హృదయంలో కలవరాన్ని పుట్టిస్తున్నాయంటే ఎవరి హృదయాల్లో ఇంకా సర్వోన్నతమైన స్థలాలుగా మారలేదు, వారి హృదయంలో దేవుడు రాజుగా లేడు, దావీదు కుమారుడుగా వచ్చాడని దేవుడే పంపాడని ఎవరైతే నమ్మట్లేదో వారి హృదయాలు కలవరపడ్డాయి. ఈ రోజు యేసు ప్రభు వస్తున్నాడంటే నీ హృదయం కలవరపడకూడదు, సంతోషించాలి. అందుకే సంతోషించినోడు బాప్తీసం పొందుతాడు. నాకు యేసు కావాలి. చెప్పండి అందరు కలిసి, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం పాడే పాట, ప్రతి పాట ఎదుటివాడిని కలవరపరుస్తుందంటే మనం భయపడక్కర్లేదు. అందులో యేసు లేడు కాబట్టి అడిగి కలవరం, మనలో యేసు ఉంది కాబట్టి ఇంకా ఎంజాయ్. శిలువను గురించిన వార్త వెర్రితనం, కానీ మనకు మాత్రం గొప్ప శక్తి అయి ఉన్నది. ఏమైంది చెప్పండి? గొప్ప శక్తి అయింది. హల్లెలూయా. ఇప్పుడు ఈ అనుభవం కలిగిన వాడు పాడకపోతే కలవరపడరు, కలవరపడకపోతే ఏంటా అని అలా ఆలోచించరు, ఆలోచించకపోతే ఎవరు దానికి కారణం ఏంటో మనం యేసు గురించి చెప్పడానికి అవకాశం ఉండదు. అంటే ఎదుటివాడు కలవరపడే అంతగా నువ్వు సంతోషించాలి, ఎదుటివాడు ఆలోచింపదగినంతగా నువ్వేం చేయాలి? స్తుతుల ధ్వని చేయాలి. ఆమేన్ చెప్పండి. ఏ ధ్వని చేయాలి? ఖచ్చితంగా చేయాలి. నువ్వు నేను మౌనంగా ఉండకూడదు. నువ్వు ఎద్దుల బండి తోలుకుంటున్నా సరే సంతోషంగానే జయగీతం పాడాలి. దేనికంటే విజయగీతం? పునరుత్థానుడైనందుకంట, మరణం తర్వాత జీవం ఉందని తెలియజేసినందుకంట. పునరుత్థానుడనికే ఏంటి ఆరాధన? అది పాఠం అప్పగింతం కాదా? ఈ అనుభవాలు మనకుంటే నిజంగా నీవు నేనేం పాడతాం తెలుసా? పాడతాం పాట. బిగ్గరగా క్రైస్తవుడే పాడాలి, చెరసాలలో పాడాలి, అంధకారంలో పాడాలి, చేప కడుపులో పాడాలి, సింహాల బోన్లో పాడాలి, చెరసాలలో బంధించేసిన పాడాలి. రక్షించబడిన వాడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? నోటిలో స్తుతి ఆగకూడదు. దగ్గరగా చేపలు కొట్టి ప్రభుని కనబడి మనం చేయాల్సిన డ్యూటీ ఇదే. హల్లెలూయా. పెయింటింగ్ చేస్తూ ఆరాధన చేసేయడమే, గిన్నెలు తోముతూ ఆరాధన చేయడమే, తుడుస్తూ ఆరాధన చేయడమే. విజయ గీతం ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆయన పునరుద్ధానుడే లేచాడు కాబట్టి. 5,000 ఇచ్చినందుకు కాదు, పెన్షన్ 3,000 ఇస్తున్నందుకు కాదు, రేషన్ బియ్యం 2 రూపాయలకి ఇస్తున్నందుకు కాదు, ఫ్రీగా ఇస్తున్నందుకు కాదు, నిత్య జీవాన్ని ఫ్రీగా దించాడు భయం మన కోసం. Praise the lord. పరలోకంలో ఉండాల్సిన నిత్య జీవం ఎవడు అందుకోలేడు, ఎవడు వెళ్ళలేడు, ఎవడు తీసుకురాలేడు. అలాంటిది ఆయనే నువ్వు నేను పిలవకుండానే తీసుకొచ్చి మన మీద భూమి మీద పెట్టాడు, తీసుకొని ఉచితంగా ఇచ్చాడండి. పాడాలి గట్టిగా. హల్లెలూయా. ఎంత గట్టిగా పాడతారు? ఇక్కడ కాదు సుమా, బయటికి వెళ్ళాక పాడండి. మీరు ఆటోలో వెళ్తూ పాడండి. అందరూ ఇది పిచ్చది అనుకున్నా పర్లా, ఆ పాట ఏదో ఒకటి మాట తగిలేద్దంతే అడిగి. హల్లెలూయా. ఒక ఆయన అంటే నేను మిషనరీ జీవిత చరిత్ర చదివాను, దేవుడు ఎవరో తెలుసుకోవడానికి మొత్తం తిప్పలు పడిపోతున్నాడు ఏంటి ఈయన. మొత్తం అన్ని దేశాలు తిరుగుతున్నాడు, అన్ని కొండలు ఎక్కుతున్నాడు, కానీ నిజమైన దైవం గురించిన అవగాహన ఈయనకి. అయితే ఒక రోజుని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎద్దుల బండి మీద ఒక ఆయన తోలుకుంటూ వెళ్తుంటే, బాబు అక్కడ దాకా ఎక్కించుకోయా అన్నాడు. ఎక్కించుకో. ఈయనేమో చాలా హ్యాపీగా ఉన్నాడట, సంతోషంగా ఉండి పాటలు పాడుతున్నాడు. ఏంటి ఎంత హ్యాపీగా ఉన్నావేటి, నీకేమైనా లాటరీ దొరికిందా అంటే, లేదండి. కొన్ని సొంతలు ఏమైనా వచ్చిందంటే సొంతలు కూడా లేదండి. మరి ఏమైనా వస్తువులు కొన్నా ఏమీ లేదు. మరి ఏమీ లేకుండా తింటానికి కూడా సరిగా తిండి లేకుండా ఎద్దుల బండి తోలుతూ ఎంత హ్యాపీగా ఉన్నావేంటి అంటే, ఈ హ్యాపీ దీన్ని బట్టో దీన్ని బట్టో సెల్ ఫోన్ బట్టో వెహికల్ బట్టో వచ్చింది కాదు, అది నిత్య జీవం ఇవ్వగలిగిన యేసుక్రీస్తు ద్వారా అది నాకు ఆనందం కలిగింది అన్నాడండి. ఏంటి ఇంత ఆనందానికి కారణం? యేసు అని ఆయన చెప్పిన మాటను బట్టి వెంటనే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆయన పట్టుబడ్డాడు, గొప్ప సేవకుడు అయిపోయాడు. ఆయన సేవకుడు అయిపోయి ఆయన జీవిత చరిత్ర పుస్తకం రాసింది. ఆ పుస్తకం నన్ను కదిలించింది.
ఆ ఒక్క నవ్వు ఒక వ్యక్తిని నిలబెట్టింది. ఆ ఒక్క సంతోషంతో కూడిన ఆరాధన ఒక వ్యక్తిని నిలబెట్టింది. ఆ వ్యక్తిని యేసు ప్రభు సేవ చేసేలాగా మార్చేసింది. ఆ సేవ చేసిన జీవితం ద్వారా నన్ను మాత్రం ప్రభావితం చేసింది. అంటే నువ్వు నవ్వుతూ పాడాలి. ఈలో నాలో ఉండాల్సింది ఏంటో తెలుసా? జయోత్సాహంతో కూడిన ముఖం ఉండాలి. నీ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు పడింది, ఏడమంటే కొంచెమైనా ఏడుతావా? అస్సలు రాదు ఏడుపు. నీ అకౌంట్లోకి 10 లక్షలు పడినట్టు ఇప్పుడే మెసేజ్ వచ్చింది, నీ మైండ్ ఎలా ఉంటుంది అసలు? బే వచ్చే ప్రభుత్వం వాళ్ళు ఒక్కొక్కరికి 50 లక్షలు అతను వేసేశారు, ఎలా ఉంటది? ఏడమని ఏడో, ఒరే డల్లగా ఉండరా, అసలు ఉండడు, కొన్ని దుఃఖ యాక్టింగ్ కూడా రాదు అప్పుడు. అంతకు మించింది చేశాడు దేవుడు, అంతకు మించింది చేశాడు దేవుడు. మరణానికి భయపడకుండా చేశాడు, సాతానుగాడికి అధికారం లేకుండా చేశాడు, ఏ చీకటి కార్యాలకి నా ముందు కూడా నిలబడలేకుండా చేశాడు, ఏ మనుషులు నిలబడడానికి లేకుండా చేసి పాడేశాడు. ఇక నా ముఖంలో ఏముండాలి? అది ఒకటే ఉండాలి, ఇంకేం ఉండకూడదు. Praise the lord. ఏముండాలి నోటి నిండా? ఇస్త్రీ పెట్టి నీ ఈపు దగ్గరికి వచ్చి అంటించేసినా సరే నవ్వుతూనే ఆరాధన చెయ్యాలి. అంతేగాని దుర్మార్గుడు, నా జీవితం ఇంతే, నా బతుకింతే, యేసు దగ్గరికి వచ్చాక నీ బతుకింతే అనకూడదు. నువ్వు ప్రపంచానికి ఆధారమై ఉన్నావు. ఒక మాట నమ్ముతారా మీరు? యేసు ప్రభువు కలిగిన మనుషుల ద్వారా ప్రపంచం ఆధారపడి ఉంది. మీరు నమ్మండి నమ్మకపోండి, యేసు క్రీస్తుని నమ్మిన వారి ద్వారా ఈ ప్రపంచం అమ్మా నీ మీద ఏం ఆధారపడి ఉంది?
ఆధారపడి ఉంది. ప్రపంచం.
ప్రపంచం. నీకు తెలుసా? ప్రపంచం పెద్ద లారీ, వెనకాల పెద్ద లోడు, అంతా దేని మీద బేస్ అయింది చెప్పండి? లారీ టైర్లు, టైర్లు దేని మీద బేస్ ఉన్నాయి? గాలి. గాలి దేని మీద బేస్ అయింది? చిన్న పిన్ను మీద బేస్ అయింది. ఆ పిన్ను కనుక లేదనుకోండి టైర్లు పుస్సు అంటే ముందుకెళ్ళవు. పెట్రోలే, డ్రైవర్ పెట్టు, లోడ్ ఎట్టు, ఏ పెట్టు, డబల్ కిరాయి ఇచ్చినా సరే బండి వెళ్దు. అంటే చిన్న పిన్ను పెద్ద లారీకి బేస్ అయ్యింది. పిన్ను ఎంత ఉంటది? ఆడు ఒకటి పెట్టి ఇలా తిప్పుతాడు, తీసి పడేస్తాడు అంతే, దానికి ఏముండదు. కానీ అదే లారీ ముందుకెళ్ళడానికి ఆధారం. ఈ రోజు నువ్వు నేను అలా పిల్ల ఉండొచ్చు, కానీ మనం బేస్ ప్రపంచానికి. నీ వల్ల నా వల్ల నడుస్తుంది. చెప్పండి, నా వల్ల ప్రపంచం నడుస్తుందని చెప్పండి. అమ్మా మీ నవ్వుకి కారణం ఏంటంటే చెప్పండి, యేసు వల్ల అని చెప్పండి. ఒకటి, ఆయన ఎవరు? దావీదు కుమారుడు. చెప్పండి. అంటే ఆయనకు ఒక వంశావళి ఉంది. అడ్రస్ లేని దేవుడు కాదు ఆయన. ఆయనకు ఒక అడ్రస్ ఉంది. చెప్పండి, ఎవరు? ఏముంది? ఆర్కేక పుడితే వచ్చినాడు కాదు, ప్రారంభం నుంచి దేవుని ప్రణాళిక చొప్పున ఒక వంశాన్ని తీసుకుంటూ వచ్చాడు. ఆ వంశంలోనే పుట్టాడు. దావీదు కుమారుడికి ఎందుకు వచ్చాడంటే ఆయన మనిషిగా పుట్టాడని మనం నమ్మడానికి. మిగిలిన వాళ్ళు పాదయాత్రలు ఎందుకు చేస్తున్నారు మనకు తెలియదు, కానీ ఆయన మాత్రం మనిషి కుమారుడిగా పుట్టింది నీ బాధలు నా బాధలు తెలుసుకోవడానికి, నీ సమస్యల మీద నా సమస్య మనకు జయమివ్వడానికి ఆయన పాదయాత్ర చేశాడు.
భూమి మీద పాదయాత్ర చేసింది ఒక మనిషి కాదు, భూమి మీద పాదయాత్ర చేసింది ఆ భూమినే సృష్టించిన వాడు చేశాడు. ఆ భూమినే సృష్టించిన వాడు పాదయాత్ర చేశాడు. మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఎస్, నా కోసం మనిషిగా జీవించాడు. మనం చూడలేదు, కానీ వాక్యం చెప్తుంది. దాన్ని ఏం చేయాలి మనం? మనం నమ్మితే ఎదుటోడికి చెప్పగలుగుతాం. చెప్పండి అందరూ, ఆయన పుట్టాడు. చెప్పండి, నీ కోసం పుట్టాడు. అందరికీ కూడా మనం చెప్పాలి, నీ కోసం పుట్టాడు. రెండు, వచ్చిన వాడు దేవుని దగ్గర నుంచే వచ్చాడు. అలా తప్పగా రాలేదు. అందరూ ఆయా ఆయా జీవితాల్లో మేలు చేసి వెళ్ళారు అంతే. ఎంత మేలు చేసినా భూ సంబంధం అది. కానీ యేసు ప్రభు దిగి వచ్చి చేసిన కార్యము అది ఇక్కడతో పరిమితం అయిపోయేది కాదు. ఆయన సజీవుడండి. ఆయన చేసే కార్యాలు జీవంతో ఉంటే ఎప్పుడు మరణం రాదో, ఏం రాదో రాదో రాదు, రానివ్వడు కూడా దేవుడు. మూడోది ఏంటి చెప్పండి? అంటే ఏంటి? నిన్ను నన్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు ఆయన. అక్కడ రాజు ఎలా ఉన్నాడో నా హృదయంలో కూడా ఆయన ఎలా ఉండాలి? ఇప్పుడు ఉన్నాడా నీ హృదయంలో? చెప్పండి, నీ హృదయంలో రాజునైనా? నీ హృదయంలో రాజు అంటే ఎవరినంటారు? ముందు నడిచేవాడిని, నడిపించేవాడిని. ఇప్పుడు రాజు అంటే నువ్వు నడిచేది ఆయన నడిపిస్తే నడవాలి. ఆయన నడిపిస్తే నువ్వు నడిస్తే నీకు రాజు ఆయన. నువ్వు ఆయన నడిపిస్తే నడుస్తున్నావా, నీ అంతటి నువ్వు పోతున్నావా? ఇప్పుడు వీళ్ళ కేకలేయడానికి ఈ మూడు కారణాలు కావాలి. ఇప్పుడు ఈ మూడు కారణాలు నీ జీవితంలో జరిగేలేవు చెప్పండి. నువ్వు నమ్మట్లేదు యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడని, నీ కోసం పుట్టాడని? ఆయన వచ్చింది తండ్రి దగ్గర నుంచి వచ్చాడని నమ్మట్లేదా? ఆయన నీ హృదయాన్ని గెలుచుకోవడానికి వస్తున్నాడని నమ్మట్లేదా? జరిగినాయా జరగలేదా? వాళ్ళు మౌనంగా లేరు, మరి నువ్వెందుకు మౌనంగా? సియోన్లో మౌనంగా ఉండుట దేవుని స్తుతించుటే. ఈ డైలాగులు వచ్చేస్తాయి. ఆ వాక్యాలు వాడుకో. ఏం వాడాలి? ఇయ్య వాడాలి మనం. ఆమేన్ చెప్తారా? ఇప్పుడు వచ్చే ఏం జరిగిందంటే 10వ వచనం, ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు
పట్టణమంతయు ఆయన ఈయన ఎవరో అని కలవర
పట్టణం అంతా ఏమైంది? ఇప్పుడు ఆయన వచ్చాడా రాలేదా? ఎలా వచ్చాడు? నేను ఎక్కడికి వెళ్తున్నానో ఆయన వచ్చినట్టే. ఆయన వడ్డాదులో వెళ్ళాడా లేదా? స్టీఫెన్ వెళ్తే వెళ్ళినట్టే. బాంబే కాలనీ ఎవరు వచ్చారు? వచ్చారా? చట్టివానిపాలెం, నర్సీపట్నం వచ్చారు. ఎలా వచ్చారు చెప్పండి? నాలో నుండి వచ్చారు. యేసు ప్రభు ఎలా వచ్చారు? అప్పుడు యేసు యొక్క దేహాన్ని బేస్ చేసుకుని వచ్చాడు. ఆ దేహం శరీరాన్ని బేస్ చేసుకుని వచ్చాడు. ఇప్పుడు ఏ దేహాన్ని బేస్ చేసుకున్నాడు? మేరీ అనే దేహాన్ని బేస్ చేసుకున్నాడు. కెజియా అనే దేహాన్ని బేస్ చేసుకున్నాడు. అప్పుడు ఆ శరీరం యేసు కాదు, శరీరాన్ని వాడుకున్నవాడు యేసు. సమాధిలోకి వెళ్ళిపోయాక మరలా దాన్ని మహిమతో నింపి మహిమ శరీరంతో దేవుడు లేపాడు. విన్నారా నా మాటలో? వినండి, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఆ దేహాన్ని వాడుకున్నాడు ఆయన వెళ్ళడానికి. యెరూషలేముకి వచ్చినప్పుడు ఇప్పుడు బాంబే కాలనీ వచ్చాడా రాలేదా? అంటే నీ దేహాన్ని ఆయన వాడుకోవాలి. అంటే నీ దేహంలో ఆయనే పని చేయాలి. ఆయన పని చేయడానికి ఏం చేయాలో అవి కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను, దేవుడు చెప్తాను. ఇప్పుడు నీతో పాటు యేసు ప్రభు నీ ఆఫీస్కి వస్తున్నాడు, నీ డ్యూటీ దగ్గరికి వస్తున్నాడు, నీ కుటుంబీకుల దగ్గరికి వస్తున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు. అయితే వాళ్ళకి కలవరం వస్తుందా రావట్లేదా? అది పాయింట్. ఆడి సినిమాలు చూస్తుంటే చూడరు, సినిమా రాలే సినిమా నేను చూడను, చూడను, ఏ ఇంతలోనే ఏమైపోయింది? యేసు ఉన్నాడు లోపల.
కలవరం స్టార్ట్ అవ్వాలి, ఆడికి తెలియాలి. ఆయన నిన్ను అడగాలి, ఏంటి కారణం? నువ్వు చెప్పాలి, యేసు కారణం అని. మరి నేను చిన్నప్పటి నుంచి చాలా మంచోడు కదా, అందుకే నేను అయ్యి చేయకూడదని నీతిగా ఉందామని చూస్తున్నాను. అబ్బే, నిన్ను నువ్వు కాదు పబ్లిష్ చేసుకోవాల్సింది, యేసుని పబ్లిష్ చేయాలి. చాలా మంది వచ్చి బాబా చాలా బాగా చేశారని, యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి చేశాను, లేకపోతే నేను చేయబోదు. కొంతమంది మా మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఎంత వయసు వచ్చినా పిల్లలు బాగా చూస్తున్నారమ్మా అంటే, అప్పుడు నేను ఒకటే మాట్లాడినాను, నేనైతే ఎప్పుడో తరిమేది, యేసు నాలోకి వచ్చాడు కాబట్టి మా అమ్మని చూడగలను. ఎక్కడైనా నేను ఇదే మాట చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. నా భార్యని తన్నేదను. కొంతమంది తంతారు కదా ఇప్పుడు. యేసయ్య నా లోపల ఉండడం వల్ల నా భార్యతో ఉండేలా చేశాడు, నా పిల్లలతో ఉండేలా చేశాడు, నా తల్లిని చూసుకునేలా. కలవరం స్టార్ట్ అవ్వాలి అడిగి. ఒరే మొన్న డ్రింక్ వేసావు కదరా, ఇప్పుడు తాగను. ఏ యేసు ఇంకా అధికమైపోయాడు నాలో అది. ఒరే మొన్నటి వరకు వేసావు కదరా, ఆడితో పాటు నువ్వు కూడా తాగా, ఆడికి ఏమైనా కలవరం స్టార్ట్ అవుద్దా? మా దగ్గర ఉన్నారు క్రైస్తవులు, మాతో పాటు గ్లాస్ కలుపుతారు, మాతో పాటు స్టేజ్ ఎక్కుతారు. ఇప్పుడు చెప్పండి, కలవరం స్టార్ట్ అవుద్దా? స్టార్ట్ అవుదా? ఎందుకు స్టార్ట్ అవుద్ది? గుంపులో కలిసిపోయావు, స్టార్ట్ అవ్వాలి. నువ్వు ప్రత్యేకమని చూపించాలి. హల్లెలూయా. అవును చేశాను, ఇప్పుడు చేయను. ఏ కలవరం, నువ్వు నన్ను అడుగు ఎందుకు, నేను చేయను, నేను తాగను. ఏ యేసు కారణం. అప్పటి వరకు కొట్టేసేవాడు భార్యని. ఎరా మీ ఇంట్లో ఇదివరకు బాగా గొడవలు అయిపోయి ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు? కారణం యేసు. ఇదివరకు అందరి దగ్గరికి వెళ్ళి అప్పులు అడుక్కునే వాళ్ళు, ఇప్పుడేంటారు అడగో, కారణం యేసు. ఆడికి కలవరం స్టార్ట్ అవ్వాలి. క్వశ్చన్ మార్క్ తీసి మన దగ్గరికి రావాలి. మనం ఆ క్వశ్చన్ పేపర్ ఆన్సర్తో నింపి పంపించాలి. ఆడు మారుతాడా లేదా చదువుకుంటాడా ఆడిస్తాం. మనం మాత్రం నింపాల్సిన ఆన్సర్ ఏంటో తెలుసా? యేసు. చెప్పండి అందరు కలిసి. ఆన్సర్ పేపర్ రాస్తారా రాయరా? మనకి వద్దండి, నాకు ఏమి రాదండి, యేసు అని చెప్పడం కూడా రాదా? ఆ చెప్పడానికి నువ్వే క్వశ్చన్ పేపర్ రెడీ చేయాలి. ఆన్సర్ యేసు అని రాయడానికి క్వశ్చన్ పేపర్ ఎవరు రెడీ చేయాలి? నువ్వే క్వశ్చన్ పేపర్, నువ్వే ఆన్సర్ ఫిల్ చేయాలి. నెక్స్ట్ జరిగేది ఏంటో తెలుసా? 12వ వచనం. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారిని అందరినీ. యేసు దేవాలయంలో చెప్పండి, యేసు దేవాలయంలో అక్కడ ఉన్నవారు అడిగారు, ఈయన ఎవరా అని. వాళ్ళు చెప్పిన మాట ఏంటి? యేసు అన్నారు. ఇప్పుడు ఆ యేసు దేవాలయం డైరెక్ట్గా వెళ్ళిపోయి అందులో ఉన్న క్రయ విక్రయాలు, పాపాలు, దోషాలు ఏవైతే మొత్తం బయటికి గెంటేస్తున్నాడు అంతే. Praise the lord. విడుదల కార్యం ప్రారంభం అయిపోయిందండి. అక్కడ పశ్చాత్తాపం కలుగుతుంది, మారు మనసు అనుభవం వచ్చేసింది ఇక్కడ. అర్థమవుతుందా మీకు? ఆయన ఎవరు? ఈయన యేసు. వెంటనే తెలుసుకున్నారు, వెళ్ళిపోయారు దేవాలయంలోకి. ఎవరు వెళ్ళారు? యేసు ప్రభు నేరుగా వారు హృదయంలోకి వెళ్ళిపోయి ఇది పాపం, ఇది పాపం, ఇది పాపం అని వారికే ఒప్పింపచేసి ఆ పాపాల నుంచి బయటకు వచ్చేలా చేసి వారి జీవితాన్ని ప్రార్థనా జీవితంగా మార్చేశాడు అంతే. ఆమేన్ చెప్పండి. ఈ రోజు యేసు గురించి నువ్వు చెప్పడమే, యేసు ప్రభు వెళ్ళిపోతాడు వాళ్ళకి.
ఎంతమంది హృదయాలకి మీరు యేసు ప్రభు వెళ్ళాలనుకున్నారో వాళ్ళకి మీరు యేసు ప్రభుని పరిచయం చేయండి. ఎలా పరిచయం చేస్తారు? క్వశ్చన్ పేపర్ రెడీ చేసుకుని పరిచయం చేయండి. అర్థమవుతుందా మీకు? సపరేషన్ కనబడా, అందరితో పాటు నువ్వు కలిసిపోకూడదు. వాళ్ళకి సువార్త చెప్తే వాళ్ళు ఏమని అనుకుంటారేమని నేను ఇప్పుడు వరకు చెప్పలేదు. కొంచెం చెప్పద్దు, కానీ సపరేషన్ చూపించు. వాడు అది చూస్తాడు. నువ్వు చెప్పలేదా? అయితే నువ్వు చూపించు. రే వీళ్ళు లంచం తీసుకుంటలేదట్రా, వీడు బూతు మాట్లాడట్లేదట్రా, వాళ్ళు గొడవ పెట్టుకుంటారు, నువ్వెందుకు గొడవ పెట్టుకోవాలి? వాళ్ళు ఎదురు తిరుగుతారు, నువ్వెందుకు ఎదురు తిరగాలి? ఏమంటే వాడు భక్తి చేయడు, నువ్వెందుకు భక్తి చేయకుండా ఉండాలి? సపరేషన్ కనబడాలి. సపరేషన్ చూస్తేనే నీలో ఉన్న యేసుని వారు గమనించగలుగుతారు. సపరేషన్ లేకపోతే నీలో యేసుని వారు ఎప్పటికీ చూడలేరు. సపరేషన్ లేకుండా మారు మనసు పొందండి, యేసు ప్రభు నమ్ముకోండి, డ్యాన్స్ వేసేసి మారు మనసు పొందండి, యేసు ప్రభు ఎవడు నమ్ముతాడు? ముందు నువ్వు వెళ్ళరా, ముందు నువ్వు ఉండరా అంటారు. నువ్వేమో జుట్టు పట్టుకుని లాగేసి కింద కొట్టేసి యేసు ప్రభు కోసం ప్రాణాలు ఇచ్చారు, యేసు ప్రభు కోసం బతుకుతాడు. ఎవరంటాడు? వింటాడా? ఆయన వెళ్ళిపోయి ఏం చేస్తాడు? మొత్తం తరిమేశాడా లేదా? చదవండి అన్నమాట. యేసు దేవాలయంలో ప్రవేశించానండి.
యేసు దేవాలయంలో
ఆ మాట ఎంత అనిపిస్తుంది తెలుసండి? ఆయనే ప్రవేశించాడు. ఈ దేహం అనే దేవాలయానికి ఆయనే ప్రవేశించాడు. లోపల ఉన్నాయన్ని తోసేశాడు. చెప్పండి, నాలోకి ప్రవేశించండి అనండి.
నాలోకి ప్రవేశించండి.
చదవండి. క్రయ విక్రయములు చేయవారిని అందరిని వెళ్ళగొట్టి, ఆయనే వెళ్ళగొడతాడు.
రూకలు
అబద్ధాన్ని, దొంగతనాన్ని, వ్యభిచారాన్ని, మోహాన్ని, ఆలోచనలు, చెడు పనులు అన్ని ఎవరు తొలగడతారు?
దేవుడే.
చదవండి.
రూకలు మార్చి వారి బల్లలను, కుప్పలు అమ్మువారి పీఠములను.
అంటే బల్లలో పేటలు ఏంటంటే స్టాండర్డ్ అయిపోయినాయి. కొన్ని బలహీనతలు ఉంటాయి, కొన్ని పాపాలు స్టాండర్డ్ అయిపోతాయి, ఎప్పటికీ పోవు. అవి కూడా తోసేశాడు. వాటిని కూడా ఏం చేశాడు? ఏం చేశాడు మరి?
ఆ మందిరము ప్రార్థనా మందిరం అనబడును.
సువార్త చెప్పిన తర్వాత, మారు మనసు అనుభవం కలిగిన తర్వాత దేవుడు ప్రారంభించమన్నది ఏంటంటే ప్రార్థన.
ఆమేన్.
ఇప్పుడు అక్కడ ఏం జరగాలనుకున్నాడు? ఇప్పుడు తోసేసిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ప్రార్థనలో కూర్చున్నారు. మనం కష్టపడిపోతున్నాం కానీ ఆయనే చేసేస్తాడండి. ప్రార్థన సబ్జెక్టు సంవత్సరం అంతా చెప్పిన పోదు, అంత అద్భుతమైంది ప్రార్థన. మీకు ఆల్రెడీ మాట్లాడుతూనే వస్తున్నాం, పాస్టర్ గారు కూడా చెప్తూనే ఉన్నారు, వచ్చిన దైవజనులు కూడా ప్రార్థన గురించి చెప్తున్నారు. సో దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను, నేను ఎక్కువ సాగదీను. హల్లెలూయా చెప్పండి. నాలుగోది వచ్చిన త్వరగా 14 వచ్చిన గుడ్డివారు కుంటివారు
వారును కుంటివారు దేవాలయములో ఆయన యొద్దకు
ప్రారంభమైపోయాయి. స్వస్థతలు ప్రారంభమైపోయాయి, విడుదల ప్రారంభమైపోయింది, అద్భుతాలు ప్రారంభమైపోయాయి. సువార్త ద్వారా మారు మనసు అనుభవం, మారు మనసు అనుభవం ద్వారా ప్రార్థనలోకి వచ్చారు. ప్రార్థన ద్వారా ఇక పొందుకోవడమే. గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చెవిటి వారు వింటున్నారు, కాళ్ళు లేని వారి కాళ్ళు వస్తున్నాయి, చచ్చిపోయిన వారు తిరిగి లేపబడుతున్నారు. హల్లెలూయా. తర్వాత చదవండి 15. ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయమని కేకలు వేసిన ఆ కేకలను చిన్నపిల్లలను చూచి వచ్చేసింది కోపం. ఎంతమంది హ్యాపీగా ఉంటే ఒకడికి వచ్చేస్తుంది ఏంటి అది. ఆడు ఉండాలి, ఆడుంటేనే దీని విలువ తెలుస్తుంది. గొలియాతు లేకపోతే దావీదుకి ఎక్కడిది విజయం? దావీదుని హీరో చేయాలంటే గొలియాతు అనేవాడు పుట్టాలా వద్దా? మరి ఆడు వచ్చినందుకు ఎందుకు ఏడిపోతావు, ఏడుస్తావు నువ్వు? ఆడు ఉండాలి, నువ్వేంటో కనబడాలి. రావాలాడు, తిట్టేవాడు రావాలి, కొట్టేవాడు రావాలి, బాధ పెట్టేవాడు రావాలి, నీలో ఉన్న అభిషేకం ఏంటో చూపించాలి. అది దేవుని పనితనం. అయ్యో బాధపడిపోతున్నా, నేను కూడా ఏం చేయలేను, కూర్చున్నదా? కూర్చునేవాడు కాదు ఆయన, చెలరేగిపోతాడు ఆయన, విరజిమ్ముకుంటాడు. చెప్పండి, గొప్పోడండి యేసు. ప్రార్థన తర్వాత ఏం ప్రారంభమైపోయాయి? యేసు ప్రభు దగ్గరకు వచ్చాక మరణకరమైన రోగాలు కూడా నిజంగా దివ్య విషయంలో చూసాం కదా. సంవత్సరం కాదు, జీవితకాలం వాడాలి ట్యాబ్లెట్లు. 3 సంవత్సరాల వరకు తెలియదట ఏంటి పని చేస్తాయో పని చేయవు. 2020లో స్టార్ట్ అయింది, 21, 22, 23, 24. యాక్చువల్లీ ఇప్పుడు తెలియాలి, కానీ లేకుండా తీసి పడేసాడు దాన్ని. స్వస్థతలు యేసు ప్రభు దగ్గర మానని రోగాలకు కూడా విడుదల జరుగుతుంది. దయ్యాలు పట్టిన వారికి విడుదల జరుగుతుంది. మానసికమైన రోగమైన శారీరక రోగమైన ఏ రోగానికైనా ఎక్కడ విడుదల? దేవుని మందిరములో విడుదల. చెప్పండి ఎక్కడ? ప్రార్థన చేయి, సువార్త విను, మారు మనసు పొందు, ప్రార్థన చేయి, పొందుకో స్వస్థతలు. నువ్వు పొందుకున్నంత మాత్రాన స్వస్థత అందరూ నీకు సాల్వ కప్పి దండేస్తారు అనుకోకు, వచ్చేస్తున్నాడు. ఎవరో కోపంతో మండిపడే వాళ్ళు వస్తున్నారు. దేవుడే చెప్పాడు వాళ్ళు వస్తారో కోపంగా ఉంటారు నాయన. ఇంతకీ వాళ్ళు వస్తారని చెప్పాడంటే వాళ్ళు పంపించింది కూడా ఎవరో? ఫస్ట్ ఈ దేవుడికే నమ్మాలన్నారు, ఈ దేవుడికే దండం పెట్టాలన్నారు, తుత్తునీలుగా చేస్తామన్నారు, నా అగ్నిలో పడేస్తామన్నారు. కానీ ముగ్గురు మాత్రం తల దించమన్నా దించం, తల దించాల్సింది యేసు దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర తల దించం అన్నారు. అంతే, ఫిక్స్ అయిపోయారు అంతే. ఎవరైతే ఈ దేవుడికి తప్ప ఇంకో దేవుడికి దండం పెట్టాడంటే అగ్నిలో వేస్తాను అన్నాడు, ఆయనే వచ్చి అన్నాడు, ఏళ్ళు నమ్మిన దేవుడు అసలైన దేవుడు రా బాబు, ఆయనే అందరూ నమ్ముకోండి రా బాబు. ఏళ్ళు నమ్మిన దేవుడి కోసం ఇలా నిలబడినందుకు వారు నమ్మిన దేవుడిని పబ్లిష్ చేయడానికి ఆయన రాజునే లేపాడండి. అంటే నువ్వు నమ్మిన దేవుడి కోసం నువ్వు నిలబడితే చాలు, పబ్లిష్ చేసేవాడిని దేవుడు ఇంకొకడు లేపుతాడు. నువ్వు సేవ చేయనా ఎంత కావాలో డబ్బు అంత ఇస్తానంటాడు. అంటాడు సంపాదించేది అంత ఇప్పుడు నాకు ఇవ్వడానికి ఆడు వస్తాడు. నాయన నీకు ఎంత స్థలం కావాలో తెలుసుకోరా అంటే నేను ఆలోచిస్తున్నాను, పెద్ద స్థలం కోరుకోవాలనుకుంటున్నాను, నేను ఎక్కడ కోరుకోవాలి అన్ని చూసుకున్నాను నేను. వస్తాడు ఎత్తాడు. ఎందుకు ఎవడో భక్తి సంపాదన నీతిమంతుల కొరకు దాచి ఉంచాడు. నీతిమంతుడు ఎవడో? నేనైతే అసలు కాదు, కానీ యేసుక్రీస్తు ద్వారా మనం అందరం నీతిమంతులమే. ఆయన చెప్పాడు నేను నీతిమంతుడని. ఇంకా సాతానుడు ఎవడో నేను పాపని చెప్పడానికి నడ్డి మీద తన్నేస్తాను మళ్ళీ వచ్చాడంటే. రాజు ఏం చేశాడు?
అదే ముందే దేవుడు గురించి తెలిసిపోయి ఆయన ఈ బొమ్మ తయారు చేయకుండా ఉండొచ్చు కదా. ఆ బొమ్మ తయారు చేసింది ఎందుకంటే నీ ద్వారా నువ్వు నమ్మిన దేవుడు గొప్పతనం ఆడి తెలుసుకోవాలంటే ఆడు అలాగే ఉండాలి, నువ్వు ఇలా ఉండాలి. ఓనర్లైనా, హెల్పర్లైనా, సప్లయర్లైనా నిన్ను చూసి నీలో ఉన్న దేవుని కనపరచాలి. ఆమేన్. 16 వచనం చదవండి. వీరు చెప్పుచున్నది వినుచున్నావని ఆయన అడిగారు. అందుకే యేసు వినుచున్నాను, బాలురికి చంటి పిల్లకి నోట స్తోత్రం సిద్ధింపజేశాను మాట మీరెన్నడూ చదవలేదని వారితో చెప్పి వారిని విడిచి పట్టణం నుండి బయలుదేరి బెతనియకు వెళ్ళి అక్కడ బస చేశాను. ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో అక్కడి నుంచి వెళ్ళిపోతాడట యేసు ప్రభు. హల్లెలూయా. మొట్టమొదటి పాయింట్ ఏంటి? సువార్త. 2 మారు మనసు అనుభవం. 3 సువార్త అంటే ఏంటి? వారికి వేరియేషన్ కనబడింది, ఏంటి అని అడిగారు, యేసు అని చెప్పారు. రెండోది మారు మనసు అంటే ఏంటి? మొత్తం అన్ని యేసు ప్రభు వచ్చి లోపలికి నుంచి బయటికి తోసేశాడు. తమ్ముడు మూడోది ఏంటి? అంటే ఏముండాలి మనం? ఖచ్చితంగా మారు మనసు పొందిన వారందరూ ఏం చేయాలి? నాలుగోది ఏంటి? నువ్వు ప్రార్థన చేస్తే పొందుకెళ్ళిందంటే ఏది ఉండదు, ఖచ్చితంగా స్వస్థత పొందుకుంటావు. ఐదోది ఏంటి? స్వస్థతలు పొంది ఎప్పుడైతే దేవుని చేత మేలులు అనిపించడం ప్రారంభించావో అప్పుడు వస్తాడు. ఎవడాడు? శత్రువు వస్తాడు. అది ఎవడొస్తాడో అలా శత్రువు వస్తాడనే ప్రవచన వాక్యమే ఉందని చెప్పి వాక్యం ఎత్తి చూపించి యేసు ప్రభు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే ఆడి దగ్గర ఉండడు అనమాట. ఆడి దగ్గర లేనప్పుడు నువ్వు ఆడి దగ్గరికి వెళ్ళి నేను ఏ తప్పు చేయలేదు, నేను చాలా మంచి నిరూపించుకోవాల్సిన పని లేదు. ఆయన దగ్గర నుంచి యేసుప్రభు వెళ్ళిపోతే నువ్వేం చేస్తావు? ఇంకా ఏమైనా చేయగలవా? యేసుప్రభు నమ్మితే మనం రుజువుపరచుకోవచ్చు. యేసుప్రభు నమ్మలేనప్పుడు మనం రుజువుపరచుకోవాల్సిన పని మనకి లేదు. హల్లెలూయా.